శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. తులారాశి. ఈ రాశి వారికి మిశ్రమంగా ఆనందదాయకంగా ఉన్నప్పటికి కూడాను కొన్ని పనులు ఆటంకాలతో వెనకడుగు వేసేటువంటి పరిస్థితి వస్తుంటుంది. కాస్త జాగ్రత్తగానే నడుచుకోవడం చాలా శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. మీరు చేపట్టబోయేటువంటి పనులలో కూడాను ఏమాత్రము కూడాను పురోగతి అనేటువంటిది సాగదు. దానివల్ల ఇబ్బంది పడుతూ ఉంటుంటారు, మానసికంగా కూడా కుంగిపోతూ ఉంటారు. కనుక కొంతవరకు మీరు పనులు పరిపూర్తి అవ్వాలి అంటే వీలైనంతగా ఆంజనేయ స్వామికి మీరు ప్రదక్షిణాదులు చేసుకోవడం కానీ ప్రతినిత్యము హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. దానివల్ల మెరుగైనటువంటి ఫలితాలు అనేటువంటివి పొందుతారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.